నమస్కారం. ఇప్పుడు మనం ఈ వీడియోలో మన శరీరం లోపల చాలా ముఖ్యమైన అవయవాల్లో కిడ్నీలు ఒకటి. కిడ్నీలు ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలో తెలుసుకుందాము. ఇప్పుడు పాతిక ముప్పై సంవత్సరాల్లో చాలామందికి kidney ఛాలెంజెస్ వస్తున్నాయి. kidney ఛాలెంజెస్ అనేవి ఒకరొకరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఈ kidney ఛాలెంజెస్ అనేవి రావడానికి ముఖ్యమైన కారణాలు డయాబెటిక్, హెచ్బిఏవన్సి లెవెల్స్ సెవెన్ కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు. అప్పుడు ఏమవుతుందంటే మన శరీరం లోపల రక్తం అనేది చిక్కబడుతుంది. పది మంది లోపల ఇంచుమించుగా ఐదుగురికి ఈ kidney డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. రెండవది blood pressure, high blood pressure one forty by ninety కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ప్రెషర్కి kidney లోపల ఉండే నేఫ్రాన్స్ ఏవైతే ఉంటుందో ఇవి డ్యామేజ్ అవుతాయి. అప్పుడు మన శరీరం లోపల కిడ్నీలు చేసే పనులు అనమాట. అంటే మనము తీసుకున్న ఫుడ్ లోపల ఏవైతే లవణాలు కానీ, టాక్సిన్స్ కానీ, మెడిసిన్స్ ద్వారా వాడే ఏవైతే చెడు పదార్థాలు, ఏవైతే కెమికల్స్ ఉంటాయో ఇవన్నీ కూడా మన శరీరం లోపల ఉండే ఐదు లీటర్ల రక్తాన్ని గంటకి రెండు సార్లు కిడ్నీలు ఫిల్టర్ చేసి దాని లోపల ఉండే వేస్టేజ్ని అంతా కూడా యూరిన్ ద్వారా బయటకు పంపిస్తాయి. వాటి లోపల ఈ నెఫ్రాన్ ఏవైతే ఫిల్టర్స్ ఉంటాయో ఫిల్టర్స్ అనేవి చాలా ముఖ్య పాత్ర పోషిస్తాయి. డయాబెటిక్ నుంచి కానీ, హై బ్లడ్ ప్రెషర్ నుంచి కానీ, తర్వాత కొలెస్ట్రాల్ వన్ ఫార్టీ కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు, ట్రైగ్లిసరైడ్స్ పెరిగినప్పుడు, తర్వాత మనము యాంటీబయాటిక్ మెడిసిన్స్ కానీ పెయిన్ కిల్లర్స్ కానీ రెగ్యులర్గా వాడుతున్నప్పుడు వీటి వలన మన కిడ్నీలు అనేవి డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఎందు గురించి అంటే మన కిడ్నీస్ లోపల సైక్లో ఆక్సిజన్స్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఈ సైక్లో ఆక్సిజన్స్ అనే ఎంజైమ్ మన కిడ్నీస్కి బ్లడ్ని ప్రాపర్గా సప్లై చేస్తుంది. ఒకవేళ మనము యాంటీబయాటిక్స్ కానీ తర్వాత పెయిన్ కిల్లర్స్ కానీ ఎక్కువగా వాడినప్పుడు దాని సైడ్ ఎఫెక్ట్ వలన kidney లోపల సైక్లో ఆక్సిజన్స్ అనే ఎంజైమ్ అనేది తగ్గిపోతుంది. అప్పుడు కిడ్నీస్కి ప్రాపర్గా బ్లడ్ సర్క్యులేషన్ జరగదు. అందుగురించి కిడ్నీలు అనేవి డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో కిడ్నీలు డ్యామేజ్ అవ్వడానికి సిమ్టమ్స్ ఏ రకంగా ఉంటాయి? మనము పడుకున్నప్పుడు మన ఫేస్ కూడా నార్మల్గా ఉంటుంది, కళ్ళు మన కాళ్ళు కూడా నార్మల్గా ఉంటాయి. మార్నింగ్ లేచేవరకు ఫేస్ లోపల కొంచెం ఉబ్బినట్టుగా వాపు రావడము, తర్వాత కాళ్ళు కూడా వాపు రావడము, తర్వాత నీరసంగా ఉండడము, తర్వాత వికారంగా ఉండడము, ఏదైనా తినాలనిపించకపోవడము, ఏదైనా తిన్నా కూడా ఇమ్మీడియట్గా వాంతులు రావడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దీనితో పాటు kidney లోపల కొంతమందికి స్టోన్స్ కూడా పెరుగుతాయి. సో స్టోన్స్ ఎందుకు పెరుగుతాయనంటే చాలామంది డౌట్ ఏంటంటే టమాటోలు తర్వాత పాలకూర రెండు కలిపి తిన్నప్పుడు kidney లోపల స్టోన్స్ ఫామ్ అవుతాయని చాలామందికి ఒక అపోహ ఉంటుంది. కానీ జనరల్గా మనము న్యాచురల్గా ఏ ఫుడ్ తీసుకున్నా కూడా మన kidney లోపల స్టోన్స్ అనేవి ఫామ్ కావు.
kidney లోపల స్టోన్స్ ఎప్పుడు ఫామ్ అవుతాయంటే మనము తీసుకునే ఫుడ్ లోపల నుంచి ఏదైతే కాల్షియం ఆక్సలేట్ అనే పదార్థాలు మన కిడ్నీల ద్వారా ఫిల్టర్ అయిన తర్వాత మనము యూరిన్ ద్వారా బయటకు వెళ్ళాల్సి ఉంటుంది. మనము వాటర్ ప్రాపర్గా తీసుకుంటే యూరిన్ ద్వారా బయటకు వెళ్ళిపోతాయి. లేకపోతే ఏమవుతుందంటే అది kidney లోపల డిపాజిట్ అవుతాయి. ఎప్పుడైతే డిపాజిట్ అవుతుందో చాలామందికి అనమాట అది టూ ఎంఎం నుంచి ఫైవ్ ఎంఎం, కొంతమందికి ట్వెల్వ్ ఎంఎం వరకు కూడా స్టోన్స్ అనేవి సైజ్ పెరుగుతూ ఉంటాయి. సో దీనికి ఒక్కటే రీజన్ అనమాట. ఫస్ట్ మనము వాటర్ తగ్గితేనే kidney లోపల స్టోన్స్ అనేది ఫామ్ అవుతాయి. అందుగురించనే కిడ్నీలో స్టోన్స్ వచ్చినాయంటే చాలామంది డాక్టర్స్ చెప్పేది ఏంటంటే వాటర్ తాగమని చెప్తారు. వాటర్ అనేది ఫోర్ లీటర్స్, ఫైవ్ లీటర్స్, కొంతమంది అయితే బిందె నీళ్ళు కూడా తాగమని చెప్తారు. కానీ మనము రెగ్యులర్గా ఒక four to five litres water కనుక రెగ్యులర్గా తీసుకుంటే kidney లోపల స్టోన్స్ అనేది ఫామ్ కాదు. ఇది కూడా వాటర్ కూడా ఎప్పుడు తీసుకోవాలంటే మార్నింగ్ లేవగానే చాలామంది ఆహారం తీసుకున్నప్పుడు వాటర్ ఎక్కువగా తీసుకుంటారు. ఆహారం తీసుకున్నప్పుడు వాటర్ ఎక్కువగా తీసుకున్నప్పుడు మనము డే టైం లోపల మన యాక్టివిటీస్ ఏవైతే ఉంటుందో వాటి ద్వారా చెమట ద్వారా చాలా వరకు బయటికి వెళ్ళిపోతుంది. కానీ మార్నింగ్ లేవగానే ఫస్ట్ మనం తీసుకోవాల్సింది లీటర్ నుంచి లీటర్న్నర వరకు వాటర్ తీసుకోవాలి. తర్వాత యోగా చేసిన తర్వాత ఒక లీటర్ నుంచి లీటర్న్నర నీళ్ళు కనుక తీసుకుంటే అంటే టూ అండ్ హాఫ్ నుంచి త్రీ లీటర్స్ వరకు మనము బ్రేక్ఫాస్ట్ కంటే ముందే మనం వాటర్ తీసుకుంటాం. సో ఈ వాటర్ తీసుకున్న తర్వాత ఈ వాటర్ అంతా కూడా బ్లడ్ లోపల కలిసిపోతుంది ఒక ట్వంటీ నుంచి ఫార్టీ మినిట్స్ లోపల. మళ్ళీ తర్వాత మన బాడీ లోపల నుంచి టాక్సిన్స్ని, తర్వాత లవణాలు అవన్నిటిని కూడా తీసుకొని కిడ్నీస్ ద్వారా చాలా ప్రెషర్ తోటి బయటకు వెళ్ళిపోతుంది. అంటే ఇంచుమించుగా ఒక టూ లీటర్స్ యూరిన్ ద్వారా బయటకు వెళ్ళిపోవాలి మీ బిఫోర్ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఒకవేళ kidney లోపల స్టోన్స్ ఒకవేళ టూ ఎంఎం నుంచి ట్వెల్వ్ ఎంఎం ఉన్నా కూడా చాలా వరకు అవి సైజ్ తగ్గిపోతూ ఉంటాయి. తర్వాత యోగాలో కపాలభాతి కనుక రెగ్యులర్గా కనుక చేస్తే ఈ స్టోన్స్ ఏవైతే ఉంటుందో ఈ స్టోన్స్ అనేది కూడా కొంతమందికి సైజు తగ్గిపోయేసేసి యూరిన్ ద్వారా బయటకు వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. తర్వాత కిడ్నీలో డ్యామేజ్ అనమాట. అంటే kidney డ్యామేజ్ అనేది ఎలా తెలుస్తుందని అంటే క్రియాటిన్ టెస్ట్ ఉంటుంది అనమాట. క్రియాటిన్ టెస్ట్ అనేది వన్ లోపు కనుక ఉంటే మన కిడ్నీలు ఆరోగ్యంగా ఉన్నట్లు లెక్క. ఒకవేళ కిడ్నీలు క్రియాటిన్ లెవెల్ వన్ దాటిందనుకోండి, వన్ పాయింట్ టూ కనుక దాటితే kidney డ్యామేజ్ అనేది స్టార్ట్ అయింది అన్నట్లు లెక్క అనమాట. మన శరీరము ప్రకృతి నుంచి వచ్చింది. సో మన శరీరం ఏ రకంగా డిజైన్ చేయబడింది అని అంటే మన బాడీ లోపల ఎయిటీ పర్సెంట్ వరకు ఏదైనా డ్యామేజ్ జరిగినా కూడా మనకేమీ తెలియదు. ఎగ్జాంపుల్గా మనము బ్లడ్ డొనేషన్ అనేది సంవత్సరంలో ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ కూడా డొనేట్ చేయొచ్చు. మనం ఎంత డొనేట్ చేసినా కూడా మళ్ళీ మన శరీరం లోపల బ్లడ్ మళ్ళీ పెరుగుతూ ఉంటుంది. తర్వాత కిడ్నీస్ అనమాట. టూ కిడ్నీస్ లోపల ఒక kidney మనం ఎవరికైనా డొనేట్ చేసామనుకోండి, ఒక kidney తోటి సంపూర్ణంగా మనము హండ్రెడ్ ఇయర్స్ వరకు మనము ఆరోగ్యంగా జీవించవచ్చు. అదే రకంగా లివర్ అనమాట. లివర్ వచ్చేసి మన బాడీ లోపల వన్ పాయింట్ ఫైవ్ కేజెస్ ఉంటుంది. ఈ వన్ పాయింట్ ఫైవ్ కేజెస్ లివర్లో ఒక ఎయిటీ పర్సెంట్ వరకు డొనేట్ చేసినా కూడా ఆ ట్వంటీ పర్సెంట్ తోటి మన కిడ్నీలో, మన శరీరం లోపల లివర్ అన్ని పనులు చేస్తూ మళ్ళీ వన్ పాయింట్ ఫైవ్ కేజీస్ వరకు మళ్ళీ పెరుగుతుంది అనమాట. అందుగురించే మనము రెగ్యులర్గా ఆరోగ్యంగా ఉండాలని అంటే ఫస్ట్ వచ్చేసి మనం మంచి ఆహారం తీసుకోవాలి. తర్వాత ఆహారంలో దాంతోపాటుగా డైలీ ఫోర్ లీటర్ వాటర్ తీసుకోవాలి. తర్వాత డైలీ అట్లీస్ట్ ఒక సెవెన్ అవర్స్ కంటిన్యూగా సౌండ్ స్లీప్ అనమాట. అంటే మనం శరీరానికి రెస్ట్ ఇవ్వాలి. తర్వాత డైలీ ఒక వన్ అవర్ యోగా ప్రాణాయామం చేయాలి. తర్వాత పాజిటివ్గా ఆలోచించాలంటే daily thirty to forty minutes అనేది మెడిటేషన్ చేయాలి. ఈ రకంగా మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటే మనము హండ్రెడ్ ఇయర్స్ వరకు మనము హెల్తీగా ఉండొచ్చు. మన కిడ్నీలతో పాటు మన శరీరాన్ని కూడా ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. నమస్తే.